హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, మీకు మీ నరాలు నిజంగా ఎవరికైతే నరాల సమస్యలు ఉన్నాయో వాళ్ళు ఇమీడియట్గా రికవరీ అవ్వడానికి ఒక చెట్టు అయితే ఉందండి. ఆ చెట్టుని ఏ టు జెడ్ అయితే చూపిస్తాను, ఇప్పుడు చెప్తాను. చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నిటికీ ఏ టు జెడ్ అండి. ఓకేనా? మరి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ నరాల్లో పుష్కలంగా బలం రావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి చివరిదాకా, ఎక్కడ మిస్ కాకండి. ఓకే, బ్యాక్ కెమెరా యూజ్ చేసి చెప్తాను. ఇప్పుడు నేను చూపించబోయే చెట్టు చాలామంది చెప్పారు, మీరు కొత్తగా చెప్పేది ఏముంది అనేసి అనుకోవచ్చు. కొత్తగా ఉంటుందండి, చూడండి. మీరు కొత్తగా లేకపోతే మీరు వీడియోని మీరు బ్యాక్ చేసి వెళ్ళిపోవచ్చు. అంటే చెట్టు పాతదే, విధానం కొత్తగా ఉంటుందండి. కంపల్సరీగా మీకైతే నరాల్లో బలం అనేసి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ చెట్టు ద్వారా ఏదైతే మన నరాల పక్షవాతం వస్తుందో దాని నుంచి రికవరీ వెంటనే అయిపోయే చెట్టు కాబట్టి ఇది నరాలని అదేవిధంగా ఏ టు జెడ్ మన మనిషికి ఏ సమస్య వచ్చినా ఏ టు జెడ్ వాడేదే ఈ చెట్టు అన్నమాట. ఓకే, నేను అన్నీ చెప్తానండి, మీరు కొంచెం ఓపికతో వింటే మాత్రం కంపల్సరీగా ఏ టు జెడ్ చెప్తానండి. ఓకే, ఈ చెట్టు పేరు వచ్చేసి అందరూ చెప్పిన వాళ్ళే. ఓకే, అందరికీ తెలిసిందే, మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. చెట్టు పేరు అన్నమాట. అంటే ఇది ఉత్తరేణు, గండి ఉత్తరేణు అనేసి చెప్పడం జరుగుతుంది. ఈ చెట్టుని చాలా ఈజీగా గుర్తుపట్టవచ్చు. చూడండి, దీనికి కాయలు అనేసి ఇలా ఉంటాయి. ఇప్పుడు మనకు కావాల్సింది మన నరాల్లో బలం రావడానికి ఏమేమి ఉపయోగపడుతుంది అనేసి చెప్తాను. ఫస్ట్ దీని కాయలు ఉంటాయి చూసారా, ఇగో ఈ కాయలు మన బట్టలకు ఊరికే అంటుకుపోద్ది అన్నమాట. దాని తర్వాత దీని ఆకులు అన్నమాట. చూడండి, దీని ఆకులు, ఆకుల తర్వాత దీని వేరండి. ఓకే, దీని వేరు అన్నమాట. ఓకే, ఇవి చెప్తాను ఒక్క నిమిషం అలా చూడండి. ఇక్కడ ఎందుకంటే చాలా చెట్లు ఉన్నాయి కాబట్టి దేనైతే నేను పీకేస్తున్నాను అన్నమాట. చెప్తాను మీకు. బా, దీని ఏరు రాలేదు, అనవసరంగా దీన్ని పీకి పాడు చేసినాం అన్నమాట. ఇగో ఈ చెట్టు ఫస్ట్ మీకు మన నరాల సమస్య నుండి మనం ఎలా బయటపడాలనేసి చెప్తాను. మూడు రకాలైతే ఉంటాయి, మీరు ఫస్ట్ రకం తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికైతే నరాల సమస్యలు, అదేవిధంగా పక్షవాతం లేక ఇలా ఇలా నా చేతి కూడా పట్టుకుని చూడండి, ఎవరికైతే ఇలా చేతులు షివరింగ్ అవుతాయో అటువంటి వారు, అదేవిధంగా కొవ్వు ఎక్కువగా ఉండి మన నరాల సమస్యలు ఎక్కువగా ఉంటాయండి చాలామందికి. అంటే మన నరాల్లో కొవ్వు ఎక్కువగా ఉంటే అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఇందులో చెప్పకూడదు. ఓకే, అయితే అటువంటి కొవ్వును కూడా కరిగిస్తుంది అనమాట. సో చాలా చక్కగా మా ఒంట్లో అన్నీ బాగుండేటట్టు చెప్తాయన్న చేస్తాయన్నమాట. అయితే దీని కాయలు చూడండి ఫస్ట్, ఇగో ఈ కాయలు పచ్చి ఉన్నాయి. అయితే దీని కాయలు ఫస్ట్ చూడండి. ఈ కాయలను మీరు ఏం చేయాలంటే ఫస్ట్ ఒక యాభై గ్రాములు తీసుకోవాలండి. దీని కాయలు ఉత్తరేణి కాయలు చూడండి, ఎండినవి ఎండబెట్టాలి. నీడలో అయినా ఎండబెట్టాలి, లేకపోతే చెట్ల మీద కూడా ఉంటాయండి. ఇది ఎండినవి కూడా ఉన్నాయి ఇక్కడ, ఇగో ఈ ఎండినవి కూడా ఉన్నాయండి. మీకు ఒకవేళ మీకు ఎండినవి దొరకకపోతే పచ్చి తీసుకోండి. ఇవి ఈ పచ్చి తీసుకొని మీరు ఎండబెట్టుకోండి నీడలో ఒక ఐదు ఆరు రోజులు ఎండబెట్టుకొని ఈ కాయల్ని మీరు చూర్ణం చేయాలి బాగా దంచి. చాలా మందికి తెలిసే ఉంటుంది చూర్ణం అంటే. ఈ మధ్యకాలంలో చెట్ల గురించి చెప్తున్నారు కాబట్టి చూర్ణం అనేది ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది ఎలా తయారు చేయాలో. ఓకే, అయితే దీన్ని చూర్ణం చేసుకొని జల్లెడ పట్టి దాన్ని శుభ్రంగా మీరు దాచుకోండి. ఒక బాక్సులో కానీ ఎందులో అయినా దాచుకోండి. ఓకే, దాచుకొని దాన్ని స్టోర్ ఉంచుకొని ప్రతిరోజు అండి నేను చెప్పేది కంపల్సరీగా మీరు పాటించండి. ఒకవేళ మీకు మేము పాలలో కలుపుకొని తాగే పరిస్థితిలో లేము, ఈ పాలు ఇవన్నీ ఎందుకు, మనం టాబ్లెట్ ఏదైతే రకంగా మింగుతామో ఆ రకంగా మనం మింగాలి అనుకుంటే దీన్ని పొడి చేసుకున్నారు కదా చూర్ణం, ఆ చూర్ణంలో మీరు తేనె కలపండి. ఓకే, తేనె కలిపి ఆ చూర్ణంలో మీకు కావాల్సిన, అంటే మీరు మామూలుగా మనం ఏదన్నా పిండి చూడండి, ఏదైనా పిండిలో మనం కావలసినంత నీరు పోసి, అంటే మనకు ఒక ఉండలు ఉండలు అయ్యే విధంగా నీరు పోసుకొని మనం వాటర్ పోసుకొని చేసుకుంటాం కదా చిన్న చిన్న ఉండలు. ఆ విధంగా మీరు ఏం చేయాలంటే ఈ తయారు చేసుకున్న మీరు ఈ చూర్ణాన్ని, ఈ ఉత్తరేణి గింజల చూర్ణం తయారు చేసుకుంటారు కదా, అందులో మీరు తేనె అండి ఒక రెండు మూడు స్పూన్లు పోసి, ఓకేనా, నెరి రొచ్చు రొచ్చు చేయకండి. మామూలుగా మీకు ఇలా చేస్తే ఉండలు ఉండలు వచ్చే విధంగా మన చిన్న చిన్న మీకు చూపిస్తాను చూడండి ఏ మాత్రలో ఇగో ఇవి ఈ రకంగా మాత్రలు వచ్చే విధంగా మీరు తయారు చేసుకుని ఎన్ని అయితే అన్నీ రోజుకొకటి అండి. ఉదయం పరుగడుపునే ఒకటి, అదేవిధంగా సాయంత్రం పడుకునే ముందు రోజుకు ఒకటి, ఎప్పుడైనా సరే ఉదయం కానివ్వండి సాయంత్రం కానివ్వండి. ఓకే, ఈ విధంగా మీరు కనుక ఒక ఇరవై రోజులు కనుక చేశారంటేనండి, నేను ఇందులో చెప్పకూడదు నిజంగా, మీరు బయట ఆయుర్వేదాల షాపుల్లోనో లేదా పచారీ కొట్లోనో దొరుకుతాయండి ఇవి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీరు ఖచ్చితంగా మీరు మళ్ళీ ఇదే తీసుకుంటారన్నమాట. ఇది ఒక రకం అన్నమాట. ఓకే, ఇంకొకటి చాలా సింపుల్ అయిన పద్ధతి చెప్తాను చూడండి. ఈ ఉత్తరేణి ఆకులు ఉన్నాయా చూడండి, ఈ ఉత్తరేణి ఆకులు ఉన్నాయా శుభ్రంగా, ఇప్పుడు లేతకు వస్తుంది ఒకటి చూడండి. అయితే ఈ ఉత్తరేణి ఆకులు మీరు ఒక పిరికెడు తీసుకోండి. ఓకే, ఈ మన చేతులతోని ఇలా పిరికెడు పిరికెడు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. శుభ్రంగా కడుక్కొని మీరు దీన్ని కషాయం తయారు చేసుకోవాలండి. అంటే మీరు పసరు చేస్తారు కదా మామూలుగా, ఉడకబెట్టి ఉడకబెట్టిన తర్వాత మామూలుగా దంచినామనుకోండి, ఉడకబెట్టాలి ఫస్ట్. ఇది ఏదైతే దీని ఆకులు ఉన్నాయో దీన్ని ఉడకబెట్టాలి మామూలుగా ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద ఉడకబెట్టి ఆ తర్వాత దాన్ని మనం రోకల్లో కానీ ఎక్కడైనా దంచి ఒక చిన్నటి వస్త్రంలో దాన్ని పిండినట్టయితే దీంట్లో పసరు అనేది రావడం జరుగుతుంది. ఓకే, ఈ పసరు రోజు ఒక అర చెంచాడు అండి. ఓకే, అర చెంచాడు అర చెంచాడు తీసుకొని ఉదయం కానీ సాయంత్రం కానీ మీరు తీసుకున్నట్లయితే అందులో మీరు కొంచెం రెండు లవంగాలు వేసి వేసేయండి. లవంగాల పొడి ఉంటే మామూలుగా ఇంత చల్లండి. ఇగో మీకు చూపిస్తాను, ఇది లవంగాల పొడి కాదు, మట్టి అండి. మళ్ళీ ఇంత ఈ రకంగా ఇలా చల్లండి, అంతే, లవంగాల పొడి. ఓకే, మీరు నేను చెప్పేది అర్థం చేసుకోండి. లవంగాల పొడి కొంచెం ఏదైతే మీరు తయారు చేసుకున్న ఏదైతే ఉత్తరేణి ఆకుల పసరు ఉందో ఆ పసరులో ఇంత తీసుకోండి. ఓకే, అలా మీరు తీసుకుంటే సకల రోగాలు పోతాయండి. మీ నరాలు మీకు పక్షవాతం కానివ్వండి, అంటే మీకు నరాలు ఇలా శరీరంగా అంటే చేతులు ఇలా వనకడం కానీ అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. చాలా రకాల పనికి వస్తాయి. నేను ఒక్క నరాల గురించే కాదండి, మీకు ఏదన్నా ఏ సమస్య ఉన్నా, మీకు చెప్పుకోలేని సమస్యలు ఉన్నా, మీకు తెలియని సమస్యలు ఉన్నా, మీకు ఒంట్లో ఫలానా రోగం ఉంది అని తెలియ మీకు తెలియకపోయినా దీన్ని ఈ రకంగా యూజ్ చేస్తే కంపల్సరీగా వెళ్ళిపోద్ది అనమాట. అన్ని రోగాలు, నేను ఒక్కటేం చెప్పాను, అన్ని రోగాలకి. ఓకేనా. ఇంకొకటి అండి, దీని వేరు దీని వేరు చాలా చాలా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఉత్తరేణి వేరు అంటే మామూలు కాదండి. ఇది మనకు చాలా మందికి తెలుసు అండి, పాము కాటు తేలికాటు కూడా పనికి వస్తుంది అనేసి చెప్పడం జరిగింది, చాలా మంది చెప్తూ ఉంటారు. సో ఓకే, అప్పటి కాలంలో దీన్ని ఇరుగుడు అనేసి ఉండేది, కానీ మొత్తం ఇరుగుడు అయితే కాదండి. దాన్ని మీరు పూర్తిగా నమ్మకండి, ఎందుకంటే చాలా ఈ విషపూరితమైన కే ఉంటాయి కదా. సో వాటిని మనం ఒక్కసారి మన శరీరంలో వస్తే ఆపే తరం ఎవరికి కాదండి. మరి కాకపోతే తొందరలో ఇప్పుడు మనకు ఒక విషపూరితమైన పురుగు కాటేసింది అనుకోండి, వెంటనే మనం ఇలాంటి చెట్టు దగ్గరికి వెళ్ళేసి దీన్ని ఏరుని తీసుకొని మనం బాగా కానీ లేదా దీన్ని ఆకు పసరు కానివ్వండి అక్కడ పోసినట్లయితే కొంచెం తొందరగా మనం హాస్పిటల్కి వెళ్ ఒక లేట్ అయినా కూడా మన శరీరంలో అది పోకుండా కొంచెం నిమ్మనంగా ఆపుతుంది అన్నమాట. ఓకే, మీకు ఉదాహరణ చెప్పాలంటే ఒక వ్యక్తి జాబుకి వెళ్ళే వ్యక్తి తొందరగా వెళ్ళిపోవాలనుకుంటే ట్రాఫిక్ జామ్ అయితే ఎలా అవుతుందంటే చిన్నగా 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 వెళ్ళిపోతారండి, లేట్ అవుతుంది కదా, అలా అవుతుంది అనమాట. అంతేగాని పూర్తిగా నయం అయితే కాదు. ఓకే, ఇంకొకటి అండి, పుచ్చు పండ్లు ఎవరికైతే ఉంటాయో వారికంటే ఇది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. దీని వేర్లతో మనం దీని వేర్లతో మన పళ్ళ పుల్ల చేసుకుని తోమినట్లయితే నోటి దుర్వాసన కానివ్వండి, ఓకే, పండ్లకు సంబంధించిన ఏ సమస్య అయినా సరే వెళ్ళిపోద్ది అన్నమాట. ఓకే, ఇంకొకటి ఎవరికైనా బాగా పండ్లు అనేది పుచ్చిపోయింది అనుకోండి, పుచ్చిపోతే ఏం చేయాలంటే ఆ పండ్లలో చాలా మంది చెప్తూ ఉంటారండి, ఇప్పుడు పుచ్చిపోయిన పండ్లకి ఈ ఏదైతే ఉత్తరేణి ఆకుల పసరు పోస్తే మళ్ళీ పండ్లు అనేసి నిగనిగలాడతాయి, మళ్ళీ మొలకలు ఎత్తుతాయి, మళ్ళీ అంటే రికవర్ అవుతాయి అని చెప్తారు. ఇవన్నీ ఫేక్ అండి. ఎవరికైతే పుచ్చిపోయిన పండ్లు మొత్తం ఖరాబ్ అయినాయి అనుకోండి, లోపల బుర్ర ఉంటుంది చూసారా, ఆ బుర్రలో మీరు కనుక దీన్ని పసరు కనుక వేసినట్లయితే లోపల పురుగు అనేది ఉంటుంది. సో ఆ పురుగు బయటకు వచ్చి ఇక మీకు అంత నొప్పి అనేది ఉండదన్నమాట. సో మొత్తం అయితే మీకు రికవరీ కాదు, కాకపోతే నొప్పి నుంచి కొంచెం బయటపడతారు. ఓకే, ఆ పన్నుని తీసేయడమే మంచిది, లేదా మీరు కొంచెం రూట్ కెనాల్ చేసుకుంటేనే బాగుంటుంది. మీరు ఆ నొప్పి నుంచి తట్టుకోవడానికి మాత్రమే దీనికైతే పనికి వస్తుంది అన్నమాట. లోపల పురుగు ఉంటే చంపడానికి మాత్రమే ఈ ఆకు పసరు అనేది పనికి వస్తుంది. ఓకే, ఇంకొకటి అండి, దీని వేరు అనేసి చాలా చాలా ముఖ్యం అండి. ఎవరికైతే నరాల బలహీనత ఉన్నారో వాళ్ళకండి ఇది దీని వేరు మీరు పాలలో ఉడకబెట్టుకొని శుభ్రంగా పొడి చేసుకొని, ఓకే, ఉదయం పూట మేకపాలలో అండి, నేను మీరు నేను చెప్పేది మీరు అర్థం చేసుకోండి. మేకపాలలో తీసుకుంటే బాగుంటుంది. అన్ని పాలలో తీసుకోవచ్చు, కానీ రిజల్ట్ అనేది చాలా లేట్గా వస్తుంది. మీరు మేకపాలలో తీసుకుంటే మాత్రమే రిజల్ట్ అనేది తొందరగా వస్తుంది. అంటే ఒక రోజులో వచ్చేది మీకు ఒక పన్నెండు గంటల్లో వచ్చేస్తుంది అన్నమాట. ఉదాహరణకు చెప్తున్నాను, అంత తొందరగా రాదు, ఉదాహరణ చెప్తున్నాను అన్నమాట. ఓకే, ఒక వారం రోజులు వచ్చేది ఒక నాలుగు రోజులకు వచ్చేస్తుంది అన్నమాట. అంత తొందరగా అయితే రావడం జరుగుతుంది. దీని వేరు, అదేవిధంగా దీని ఏదైతే గింజలు, ఓకే, ఈ చెట్టు గింజలు ఆకులు చాలా బాగా ఉపయోగపడతాయి అన్ని సమస్యలకండి. ఏదైనా మన ఏదైతే మధుమేహం ఉన్న వారికి చాలా మందికి చాలా రకాలుగా అయితే పనికి వస్తుంది. ఒకవేళ నేను చెప్పేది మీకు అర్థం కాకపోతే, లేదన్నా చెప్పడం రాకపోతే మాత్రం ఈ ఏదైతే ఉత్తరేణి చెట్టు ఉంటుందో దీని గురించి తెలుసుకోండి. తెలుసుకొని మీరు మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య నుండి బయటపడడానికి ప్రయత్నం చేయండి. చక్కగా మీకైతే పనికి వస్తుంది అన్నమాట. ఓకే, ఇందులో ఫేక్ అయితే ఉండదండి ఈ చెట్టులో. ఎవరైనా చెప్పేది ఫేక్ కావచ్చు, కానీ చెట్టు అయితే ఫేక్ కాదు, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఎవరు చెప్పినా ఏది చెప్పినా మీ ఏ సమస్యకు చెప్పినా ఏ సమస్యకు చెప్పకపోయినా కూడా అన్ని సమస్యలకి ఏదైతే మన ఉత్తరేణి చెట్టు అనేది పనికి వస్తుంది అనమాట. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మీ నరాల నుంచి బయటపడతారండి. చాలా మందికి చెప్పుకోలేని సమస్యలు ఎవరైతే ఉన్నారో ఈ చెట్టు ద్వారా అయితే కంపల్సరీగా మీరైతే బయటపడతారు. నిజమండి ఇది. మీరు ఒక మీరు యూజ్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఎవరైనా అడిగి తెలుసుకోండి, ఓకేనా? మీకు పూర్తిగా అర్థం కాకపోతే సరే. ఓకే ఫ్రెండ్స్, ఎవరైతే ఇప్పటిదాకా వీడియో చూసారో చూసి కూడా మన ఛానల్ని వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ని నొక్కండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.